కోర్టు ఆర్డర్ ఇచ్చిందని చెప్తున్నాం కదా, ఆ కోర్టు ఆర్డర్ ఎట్లా ఇచ్చింది, ఆ కోర్టు ఆర్డర్లు ఏమున్నది, ఆ అడ్వకేట్ వీళ్ళతో ఏం మాట్లాడండి ఒకసారి, అది కూడా అది ఖచ్చితంగా తెలవాలి. ఎందుకంటే ఆర్డర్లు ఏమున్నదో తెలియకపోతే కష్టం కదా. ఆర్డర్ కాపీలా ఏమున్నదన్నా?
ఆర్డర్ కాపీలో నేను లాయర్కు ఫోన్ చేసిన. అంటే ఎట్లా ఫోన్ చేసిన అంటే, మాకు ఒక హైకోర్టు లాయర్ కావాలన్నట్టని ఆయన ఆర్డర్ వచ్చిందంటనని పేపర్ స్టేట్మెంట్ ఇవ్వగానే మేము ఒక లాయర్కు కన్సల్ట్ అయినాం. రఘునందన్ అని ఒక లాయర్, రఘునాథ్ అని ఒక లాయర్, హైకోర్టు లాయరు.
రఘునాథ్.
ఆ లాయర్కు నేను ఫోన్ చేసిన, సార్ మా వికారాబాద్, మాది వికారాబాద్ నాయ బ్రాహ్మణ్ణి, మాకు ఒక వికారాబాద్లో ఒక ఆయన షాప్ పెడుతున్నాడు, ఆ షాప్ కోసం అన్నట్టని ఫోన్ చేసినాం సార్. ఆయన ఒక హైకోర్టు స్టేజ్ ఇచ్చిండు, ఆర్డర్ తెచ్చిండు, మేము దానికోసం ఫోన్ చేసినాం సార్ అంటే నేను అంటే, బాబు అది కేసు టేకప్ చేసింది నేనే. ఆ కేసు టేకప్ చేసిన కాబట్టి ఆ కేసులో ఏమైందంటే, నేను ఆ కేసు కోసం నేను ఎటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వద్దు. అసలు ఆయన చెప్పిన విషయం ఏంటంటే, సార్ మేము ఇక్కడ 200 కుటుంబాలు రోడ్డున పడ్డాయి, ఆ ఒక్క మనిషి కోసం 200 కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి అంటానని చెప్పిన.
మీరు చెప్పారు.
నేను చెప్పేసరికి ఆయన ఏమన్నాడంటే, ఇంతగానం సఫర్ అవుతున్నా అని నాకు తెలియదు. ఆయన నాకు చెప్పిన ప్రకారం ఏంటంటే, ఆయన మీద మీరు పోయి దాడి చేసి సిఐ గారు అందరూ కలిసి ఆయనను షాప్ పెట్టొద్దంటనని ఒత్తిడి చేసి బెదిరించి ఆయనను ఎవ్వరు సపోర్ట్ ఇస్తలేరంటని చెప్పినందుకు, ఆయన షాప్ మీద మీరు అందరు దాడి చేసిండ్రంట అన్నందుకు నేను దీనికోసము పోలీస్ ప్రొటెక్షన్ కల్పించిన ఆర్డర్ అయితే ఇప్పియలేను అంటానని ఆయన మాతో చెప్పిండు లాయర్.